దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 8వ వచనము. ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. ఇక్కడ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొత్తం విశ్వాస వీరుల జాబితా మనకు కనపడుతుంది. ఇక్కడ అబ్రహాము విశ్వాసులకు తండ్రి. మన విశ్వాసులందరికీ అబ్రహాం గారు తండ్రి. అబ్రహాము కుమారుడు ఇస్సాకుని దేవుడు బలి ఇవ్వమన్నప్పుడు ఇస్సాకును గనక తాను బలివ్వమని ఇవ్వాల్సి వస్తే దేవుడే అతన్ని మళ్ళీ మరణం నుంచి సజీవంగా లేపుతాడని అబ్రహాం గారు విశ్వసించారు. నెగిటివ్గా లేకుండా మన ఆలోచనలను పాజిటివ్గా ఆలోచించటమే విశ్వాసం అంటే. ప్రత్యక్షంగా కనిపించని విషయాల్లో విశ్వాసం ఉంచటం అంటే ఇదే. మనం చూడగలిగితే అది విశ్వాసం కాదు. మేము ఒకసారి అట్లాంటిక్ సముద్రాన్ని దాటుతున్నప్పుడు ఈ విశ్వాస సూత్రాలు ఏమిటో తెలుసుకున్నాము. సముద్రం మీద ఏ దారి కనబడదు, నేల అనే మాటే లేదు. అయినా రోజురోజుకి ఒక చార్టు మీద మేము ప్రయాణం చేసిన దారిని గుర్తిస్తూనే ఉన్నాము. సముద్రం మీద ఎవరో ఒక పెద్ద లైన్ గీసినట్టు దాని వెంబడే మేము ప్రయాణం చేస్తున్నామన్నంత క్రమంగా మా ప్రయాణం సాగింది. ఇక 20 మైళ్ళు దాటితే గమ్యాన్ని చేరుకుంటామనగానే మేము ఎక్కడికి చేరబోతున్నాము అన్నది తెలిసిపోయింది. 3000 మైళ్ళ ప్రయాణానికి ముందే నేరుగా అక్కడికి చేరుతామని మాకు తెలుసు. ఇంత ఖచ్చితంగా మా దారిని ఎలా కనుక్కోగలిగాము? అనుదినము మా ఓడ కెప్టెన్ తన పరికరాలను తీసుకొని ఆకాశం వంక చూస్తూ సూర్యుణ్ణి, నక్షత్రాలను ఆధారం చేసుకొని ఆకాశ దీపాల సహాయంతో ప్రయాణం సాగించాడు. మానవ నిర్మితమైన దీపాలేవి అతనికి సహాయపడలేదు. అలాగే విశ్వాసం పైకి చూస్తూ దేవుడు చేసిన సూర్యచంద్రాదులను చూస్తూ నడుస్తుంది. అంతేకాని తీరం కోసము, లైట్ హౌస్ కోసము, దారుల కోసము చూడదు. కొన్నిసార్లు దాని అడుగులు అనిశ్చిత పరిస్థితుల్లోకి, చీకటి ప్రమాదాల్లోకి దారితీసినట్టు కనిపించవచ్చు. కానీ మార్గాలను తెరిచేది ఆయనే. అర్ధరాత్రి గడియలను ఉదయకాలపు తలుపులుగా చేసేది ఆయనే. కాబట్టి ఈరోజు మనం ముందడుగు వేద్దాం. మనకు అన్నీ తెలిసినాయని కాదు, నమ్మకం ఉంది గనుక. నమ్మకం ద్వారానే మనం ఏదైనా సాధించగలమండి. చిన్నప్పుడు ఆవేశంతో ఒకరిని హత్య చేసిన మోషే గారు పెద్దవాడయ్యాక విశ్వాసంతో సాత్వికుడయ్యాడు. గానుగ చాటున గోధుమలు దుళ్ళగొట్టుకుంటున్న పిరికి గిద్యోను దేవుని మాట విని విశ్వాసంతో యుద్ధానికి నాయకత్వం వహించాడు. ఆహా, గువ్వవలె నాకు రెక్కలుండిన యెడల ఎగిరిపోయి ఉండేవాణ్ణి అని పలికిన దావీదు, నీ రెక్కల నీడను శరణుజొచ్చి నిశ్చింతగా ఉన్నాను అంటూ తన చింతను విశ్వాసంతో నిశ్చింతగా మార్చుకున్నాడు.
అలానే హేబేలు కూడా నమ్మకం మూలంగానే, హేబేలు కయీను ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారండి. అయితే కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు, కానీ హేబేలు అర్పించిన అర్పణ దేవుడు అంగీకరించారు. దానికి కారణం ఏంటంటే హేబేలు నమ్మకం మూలంగా అతడు దేవుడు నియమించిన అర్పణను ఎన్నుకున్నాడు. కయీను ఇలా చేసినందుకు నిరాకరించాడు. అందువల్ల హేబేలు అర్పణ కయీను అర్పణ కన్నా మంచిది. హేబేలు అర్పించిన అర్పణను దేవుడు అంగీకరించాడు. మనం ఏదన్నా పని మొదలుపెట్టబోయే ముందు ఆ పని జరిగే విధానం అంతా మన కళ్ళ ఎదుట ఉంటేనే కానీ దాన్ని ప్రారంభించం. అన్నీ ఇలాగే జరగాలంటే మన క్రైస్తవ జీవితంలో రుచి ఎలా వస్తుంది? చెట్టున పండిన మామిడికాయల్లాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడిటిని చెట్ల నుండి కోసుకోవాలంటే కుదరదు. దేవుడు ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించిన అనే మాటలో ఆదియందు అనే మాట, దాని వెంటనే దేవుడు అనే మాట వచ్చింది. మొదటి అడుగు దేవుని ధాన్యాగారపు తాళాన్ని తెరుస్తుంది. తమకు తాము సహాయం చేసుకునే వాళ్ళకి దేవుడు సహాయం చేస్తున్నాడనేది నిజమే, కానీ తమకు తాము సహాయం చేసుకోలేని వాళ్ళకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. ప్రతిసారి ఆయన మీద ఆధారపడవచ్చు. మనం నడిచి వెళ్ళిన దానికంటే దేవునిలో వేచి చూడటమే మనలను వేగంగా గమ్యానికి చేరుస్తుంది. ఏదో ఒకటి చేసేద్దాంలే అని మనం చేసేదానికంటే కూడా దేవునిలో ఎదురు చూస్తూ విశ్వాసం కలిగి ఉంటేనే మనల్ని అది గమ్యానికి చేరుస్తుంది. ఆలోచిస్తూ కూర్చుంటే ఒక్కోసారి అవకాశం చేజారిపోతుంది. ఈ మాటలను దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. విశ్వాస మూలంగా నా తండ్రి నాయన ప్రభ, అబ్రహాము గారు నా తండ్రి నాయన ప్రభ ఇస్సాకును బలి ఇవ్వటానికి సిద్ధమయ్యారు నాయన. కానీ నాయన మీరు బలి ఇవ్వద్దని నాయన మీరు కోరారు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, శక్తిమంతుడు నాయన. విశ్వాసం అంటే గాలిలో మేడలు కట్టడం కాదు, కానీ నాయన ప్రభ అయ్యా నా తండ్రి నాయన ప్రభ లేని వాటిని నమ్మటమని సెలవిచ్చావు నా తండ్రి నాయన. అదృశ్యమైనవి ఉన్నవంటకు రుజువునైనదని సెలవిచ్చావు నా తండ్రి. అవును తండ్రి, అటువంటి విశ్వాసం మాకు దయచేయండి తండ్రి ప్రభ. స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మేము వెళ్ళుచున్న మా ప్రతి పనిలో మీరు మాతో ఉండండి, మమ్మల్ని నడిపించండి తండ్రి నాయన. నీ శక్తినిచ్చి నడిపించండి నాయన ప్రభా. విశ్వాసం అనేది కంటికి కనిపించదు, కానీ నాయన ఎన్నో గొప్ప కార్యాలను చేస్తుంది నాయన. అటువంటి విశ్వాసం మాకు దయచేయండి. విశ్వాస వీరుల జాబితాలో నా తండ్రి నాయన ప్రభా ఎందరో గొప్ప మహనీయుల పేర్లు ఉన్నాయి నా తండ్రి నాయన. వారి విశ్వాసాన్ని మేము ముందు పెట్టుకొని నాయన ప్రభా మీరు నడవటానికి సహాయం చేయండి. మా అడుగుజాడల్లో మీరు మాతో ఉండి నాయన మమ్మల్ని నడిపించమని, మీ నామానికే మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.